హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. ఇవాళ ఆగస్టు ఎయిత్ వరలక్ష్మి వ్రతం కదా, అందరూ వరలక్ష్మి వ్రతం చేసుకున్నారా? ఇది నా ఆగస్టు ఫస్ట్న వరలక్ష్మి వ్రతం చేసుకున్న వీడియో అండి. నాకు ఎయిత్న అడ్డొచ్చే అవకాశం ఉందని చెప్పి భయంతో ఆగస్టు ఫస్ట్నే రెండో శుక్రవారం రోజున నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. ఇది నా ఆరో సంవత్సరం వరలక్ష్మి వ్రతం అండి. నేను రెండు వేల ఇరవైలో మ్యారేజ్ అయ్యాక అప్పుడు అనుకున్నాను ఒక ఐదు సంవత్సరాలు బాగా చేసి తర్వాత నుంచి కొంచెం సింపుల్గా చేసుకుందాము అనుకున్నాను.
అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ.
అనుకోకుండా అలాగ అమ్మవారు యథావిధిగా ఐదు సంవత్సరాల నుంచి ఎలా అయితే జరుపుకుంటున్నానో అలాగే చేయించుకున్నారు. అంతా అమ్మ దయ. నేను ఎప్పుడు ఐదు రకాలు ప్రిఫర్ చేస్తున్నానండి. ప్రసాదాలు కానీ, వాయనాలు కానీ, పువ్వులు, పళ్ళు ఇలా. ఈ సంవత్సరం కూడా అలాగే ఇచ్చాను, అలాగే చేసుకున్నాను. పూజ చాలా బాగా జరిగింది. నేను ప్రతి సంవత్సరం అమ్మవారికి పెట్టే చీరని వినాయక చవితికి కట్టుకుంటాను. అది నాకు మొదటి నుంచి అలవాటు అయిపోయింది. మొదటి శుక్రవారం, ఫస్ట్ సంవత్సరం శుక్రవారం నుంచి. అదిగోండి అమ్మవారికి చీర, తాంబూలం, గాజులు పెడుతున్నాను. ఈసారి ఐదు రకాల ప్రసాదాల్లో దధ్యోజనం, పాయసం, పులిహోర, చక్కెర పొంగలి అండ్ బూరెలు చేశాను. ఒక్కదాని మీద చేతుల మీదే అంత పండగంతా జరుగుతుందండి. వన్ వీక్ ముందు నుంచే డీప్ క్లీనింగ్ ఉంటుంది హౌసు. తర్వాత అవి ఇవి సామాన్లన్నీ తెచ్చుకొని చిన్నపాటి డెకరేషన్ చేసుకొని అన్నీ సర్దుకొని ఒక్కదాన్నే, మధ్య మధ్యలో మా హస్బెండ్ హెల్ప్ చేస్తూ ఉంటారు. పూజ మొత్తం నేనే చేసుకుంటాను. ఆయన దగ్గరుండి ఏదైనా ఫోటో కానీ వీడియో కానీ తీస్తారు, హెల్ప్ చేయమంటే చేస్తారు. ప్రతి సంవత్సరం చాలా బాగా జరుగుతుందండి. నేను మూడు సంవత్సరాలు రూపు కొనుక్కున్నాను. ఈ ఇయర్ కొనుక్కోలేదు. లాస్ట్ ఇయర్ని ఆ రూపుని పంచామృత పంచామృతాలతో అభిషేకం చేసి మళ్ళీ పూజకు వాడుకున్నాను, అది కట్టుకుంటాను. ఈసారి తాంబూలాల్ని వరంగల్లోని మా వరంగల్లోని భద్రకాళి అమ్మవారి దేవాలయానికి వెళ్ళి ఈవినింగ్ టైంలో ఐదుగురికి వాయనంగా ఇచ్చాను. అక్కడ ఇచ్చాను. ఈసారి ఇంటి దగ్గర ఇవ్వలేదు, టెంపుల్కి వెళ్ళాలనుకున్నాను, అక్కడ ఇవ్వాలని అనిపించింది. అమ్మవారి సమక్షంలో అక్కడ ఇచ్చాను. నా పూజ చాలా బాగా జరిగింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఐదు సంవత్సరాల వ్రతం ఫోటోలని ఇందులో యాడ్ చేశాను, చూడండి. Bye friends.